ఉపనిషత్తులు మూడవ భాగం. ఆత్మజ్ఞానం అనేది వ్యక్తిగతమైతే మానవతావాదం సామాజికమైనది. ఈ రెండింటినీ ఉపనిషత్తులు వివరించాయి. విశ్వం యొక్క రహస్యాన్ని ఛేదించాయి. ఆత్మ యొక్క అమృతత్వాన్ని కూడా సమర్థవంతంగా ఆవిష్కరించాయి. శ్రీ ఆదిశంకరులు ఉపనిషత్తులను అద్వైతపరంగా వ్యాఖ్యానించారు. వైష్ణవ మతస్థులు శ్రీమద్ రామానుజ సిద్ధాంతాలను అనుసరించి విశిష్టాద్వైత పరంగా వ్యాఖ్యానించారు. మధ్వమతస్థులు శ్రీ మధ్వాచార్యులు ద్వైతపరంగా వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలలో జీవాత్మ పరమాత్మలు భేదమని, ఒకరంటే జీవాత్మ పరమాత్మలు వేరు కాదని మరొకరు అన్నారు. విశ్వం అసత్యమని ఒక సిద్ధాంతం అంటే విశ్వం సత్యమేనని ఇంకొక సిద్ధాంతం ప్రతిపాదించింది. పరమాత్మ నిరాకార నిర్గుణమని ఒకరంటే ఇంకొకరు సాకార సగుణమని అన్నారు. ముక్తిని ప్రతి ఒక్కరూ వేరువేరుగా వ్యాఖ్యానించారు. ఈ సిద్ధాంతాల్లోని వైరుధ్యాలు వాదోపవాదాలకు, ఖండన మండనాలకు దారితీశాయి. తాత్విక వైరుధ్యాల పరిష్కారానికి పండిత సభలు ఏర్పాటు చేసి ప్రత్యర్థుల మధ్య జరిగిన వాదోపవాదాలలో ఎవరు జయిస్తే వారికి జయపత్రికనిచ్చేవారు. కానీ మౌలికమైన అంశాలు దేహాత్మల భేదం, దైవభక్తి, పునర్జన్మ, ఇంద్రియ నిగ్రహం యొక్క ఆవశ్యకత విషయంలో అన్ని సిద్ధాంతాలు ఏకాభిప్రాయాన్ని వ్యక్తపరిచాయి. లింగ వివక్షత, జాతి కుల వివక్షత, వయో వివక్షత లేకుండా అందరూ సత్యాన్వేషణలో పాల్గొని ఉపనిషత్తుల ఆవిర్భావానికి పాటుపడ్డారు. ఉదాహరణకు జనకుని వంటి రాజులు, యజ్ఞావల్కుని వంటి బ్రాహ్మణులు, నారదుని వంటి దేవఋషులు, ఇంద్రుని వంటి దేవతలు, విరోచనుని వంటి దానవులు, నచికేతుడు, శ్వేతకేతువు, సౌమ్యుడు వంటి చిన్నపిల్లలు, ఏ కులానికి చెందినవాడో తెలియని సత్యకాముడు, గార్గి, మైత్రేయి లాంటి స్త్రీలు స్వానుభవం చేత సంభాషణ రూపంలో పొందుపరిచారు. ఉపనిషత్తులలోని భాష, భావాలు, కథలు అన్నీ ఆకర్షణీయంగా ఉంటాయి. అత్యంత తార్కికంగా, అవసరమైన చోట్ల అత్యద్భుతమైన ఉపమానాలతో, దృష్టాంతాలతో, కథలతో ఈ ఉపనిషత్ దర్శిని సాగుతుంది. సశేషం.